మొదటగా ఉన్నవాడు లేక పుట్టినవాడు ఆదాముకు కయీనా, హేబేలా? ఎందుకు దేవుడు పెద్దవాని ప్లేసులో చిన్నవాని పేరు రాశాడు? ఎందుకు చిన్నవాని స్థానంలోనికి పెద్దవాణ్ణి దేవుడు తీసుకొచ్చాడు అంటే, అది దేని మీద ఆధారపడింది అంటే, అది కేవలము జ్యేష్ఠత్వపు యొక్క హక్కును బట్టి. హక్కు అనేది ఎవరు ఎవరు అనేది నిర్ణయిస్తుంది. ఏ హక్కును అది చూపిస్తుంది అక్కడ అంటే, ఆదాము యొక్క కుమారుడు ఎవరు? ఆదాముకు మొదటగా పుట్టింది కయీనా లేక హేబేలా అనేది పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు. అయితే జ్ఞానులకైతే ఇది మరుగుగా, గొప్పవారికైతే ఇది మర్మముగా ఉంది. కానీ దేవుడు బయలుపరిచిన దేవుని పిల్లలకు ఇది చాలా సవివరముగా అర్థమవుతుంది. ఎందుకు అంటే మొదటి స్థానం ఎల్లప్పుడూ కూడా పెద్దవానిదే. పెద్దవాని స్థానంలో ఎవరు చిన్నవాడిని తీసుకెళ్ళి పెడతారా? పెట్టరు. ఎందుకని? ఎవరు ముందటగా పుడితే వాళ్ళనే పెద్దోళ్ళు అంటారు. మరి భూమి మీద వారు చేసే పనిని ఆయన బయలుపరుస్తున్నప్పుడు ఆదికాండం 4వ అధ్యాయం 2వ వచనంలో మొదటగా ఎవరి పేరును ఆయన ప్రస్తావించాడు ఇక్కడంటే హేబేలును. హేబేలు యొక్క పనేంటో దేవుడు బయలుపరిచాడు. హేబేలు గొర్రెల కాపరి అని దేవుడు బయలుపరిచాడు. కయ్యును తానేం చేస్తున్నాడని దేవుడు బయలుపరిచాడు? భూమిని సేద్యపరచువాడు. ఇక్కడే మనకు అర్థమైపోతుంది నిజమైనటువంటి జ్యేష్ఠత్వపు హక్కు ఎవరు కలిగి ఉన్నారు అనేది.
అనగా దేవుడు చూచేది మనుషులు చూడలేరు, మనుషులు చూచేది కూడా దేవుడు చూడగలుగుతాడు. కానీ మనుషులందరికీ కయీనే పెద్దవాడుగా కనబడుతున్నాడు, పెద్దవాడే అని అనుకుంటున్నారు అందరూ. ఎందుకని? అతను ఒక స్త్రీ సంతానము, కయ్యును స్త్రీ సంతానం. అవ్వ చెబుతుంది, నేను యెహోవా దయ వలన ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను అని. ఆమె ఎవరిని సంపాదించుకుందంట? ఒక మనుషుణ్ణి. ఆమె నుండి పుట్టిన కుమారుడు ఇప్పుడు ఒక మనుషుడు. ఆమె ఒక భూ సంబంధమైన నరుణ్ణి ఆమె తెచ్చుకుంది. ఆమె అతను కన్నది. ఆమె ఎవరిని ఆమె భూమి మీదకి తీసుకొచ్చిందో అతని గురించి ఆమె బయలుపరుస్తుంది. కానీ బయలుపరచాల్సింది ఎవరు? కుమారత్వమును గురించి. వెల్లడిపరచాల్సింది ఎవరు? కుమారుడను గురించి తండ్రే కదా. పుత్ర స్వీకారమును ఎవరు వెల్లడిపరుస్తారు? ఇతను నా కుమారుడు, ఇతనికి నేను తండ్రిని అని ఎవరు చెప్పాలి? తండ్రే కదా. కానీ ఇక్కడ రివర్స్ పడింది చూడండి. తల్లి ముందుకొచ్చి మాట్లాడుతుంది, నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను అని. కానీ బైబిల్ చెబుతుంది, ఆత్మ పావురం వలె ఆకాశము నుండి దిగివచ్చుట చూచి తిని. 1వ అధ్యాయము 32వ వచనం. ఆ ఆత్మ ఆకాశము నుండి దిగి వచ్చిన 33లో బాప్తిజం ఇచ్చి యోహానికి ఒక బయలుపాటు ఇవ్వబడింది, ఒక ప్రత్యక్షత ఇవ్వబడింది, ఒక మర్మం అతనికి బయలుపరచబడింది. ఏమిటది? నీవు ఎవని మీద ఆకాశము నుండి ఆత్మ దిగివచ్చుట లేక ఎవని మీద ఆత్మ నిలిచి ఉండుట నీవు చూతువో ఆయనే పరిశుద్ధాత్మలోనూ బాప్తిజమిచ్చువాడని నాతో చెప్పెను.
ఇప్పుడు ఎవరైతే పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇస్తాడో ఆయనే దేవుని కుమారుడు. నీటి బాప్తిజం ఇచ్చేది మనుషులు, దేవుని చేత పంపబడిన సేవకులు నీటి బాప్తిజం ఇస్తారు. అది కేవలం ఇక్కడ ఒక సాక్ష్యము. దేనికి? అతను లోకము నుండి వేరు చేయబడ్డాడని, క్రీస్తును అంగీకరించాడని కేవలం అదొక సూచన మాత్రమే, ఒక గుర్తు, అంతే తప్ప అతను పరలోకానికి వెళ్ళిపోవడానికి అతను నీటి బాప్తిసం తీసుకోలేదు. అతను కేవలము నీతికరణలోనికి వచ్చాడు అన్న కార్యమును చూపించడానికి నీటి బాప్తిస్మం. ఏ వ్యక్తి అయితే పరిశుద్ధాత్మ బాప్తిస్మమును కలిగి ఉంటాడో అతడే దేవుడుండు రాజ్యములో, దేవుడుండు స్థలములో, దేవుని రాజ్యములో అతను ఒక భాగముగా మారతాడు. అతను ఒక దేవుని కుమారుడుగా అంగీకరించబడతాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందినప్పుడు కనుక పరిశుద్ధాత్మలో బాప్తిజం ఇచ్చేవాడు ఎవరంట? దేవుని కుమారుడు. కనుక ఇప్పుడు ఆత్మ పావురంలాగా దిగివచ్చి మాట్లాడడం మనం చూస్తున్నాం. ఈయన నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను అని మరొక చోట ఆత్మ మాట్లాడుతుంది. లూకా సువార్త 9వ అధ్యాయము 34వ వచనంలో మీరు చూస్తే, అతడు ఇలాగ మాట్లాడుచుండగా మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మెను. వారు ఆ మేఘములో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడిరి. మరియు ఈయన నేనేర్పరచుకొనిన నా కుమారుడు. దాని యొక్క మూల భాషలో మనం చూస్తే నా కుమారుడు అను ఆ పదము యొక్క శబ్దము యొక్క అసలైన శబ్దము ఏంటంటే నా ప్రియ కుమారుడు, నేను ఏర్పరచుకొనిన నా కుమారుడు అను ఆ మాటకి నా ప్రియ కుమారుడు అని అర్థము. ఆయన గురించి ఇప్పుడు సాక్ష్యం వినబడుతుంది.
ఈయన నేను ఏర్పరచుకొనిన నా కుమారుడు, ఈయన మాట వినుడు అని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. అంటే కుమారుడను ఎవరు ప్రత్యక్షపరచాలి? తండ్రి ప్రత్యక్షపరచాలి. ఆ వ్యక్తి ఎవరో అనేది ఎవరు చెప్పాలి? తండ్రి బయలుపరచాలి. కానీ అవ్వ ఆదికాండము 4వ అధ్యాయంలో నేను ఒకడిని కన్నాను, యెహోవా దయ వలన ఒక మనుష్యుని సంపాదించుకున్నాను అంది. కానీ అతను దేవుని కుమారుడా? ఆదాము దేవునికి కుమారుడని వాక్యం చెబుతుంది. ఆదాము దేవునికి కుమారుడు అని. అంటే ఇప్పుడు ఆదాము ఎవరు అనేది ఎవరు చెబుతున్నారు? దేవుడే. దేవుడు ఆడా మగ? దైవత్వం అనేది స్త్రీలో ఉందా పురుషుల్లో ఉందా? దేవుడు పురుషుడా స్త్రీనా? అది పురుషుడో స్త్రీయో కుమారత్వంలో నుండి మాట్లాడుతున్నాడు. ఈయన నా ప్రియ కుమారుడు అని దేవుడు ఆదామును గురించి మాట్లాడాడు. ఎందుకంటే ఆదామును దేవుడే సృష్టించాడు, లేక నిర్మించాడు, కలగజేశాడు. తన పోలికలోను తన స్వరూపంలోను నరుణ్ణి ఆయన చేశాడు. కనుక ఆదాము దేవునికి కుమారుడై ఉన్నాడు. కనుక ఆదామును ఎవరు ప్రత్యక్షపరిచారు? తండ్రి అయిన దేవుడే. కానీ ఆదికాండం 4వ అధ్యాయంకి వచ్చేపాటికి ఒక మనుష్యుణ్ణి పరిచయం చేసింది, కుమారుణ్ణి కాదు పరిచయం చేసింది, ఒక మనుష్యుని పరిచయం చేస్తుంది. అతని పేరు కయ్యును. యెహోవా దయ వలన ఆమె ఒక కుమారుణ్ణి కన్నది. కుమారుడనుందా?
ఒక మనుషుని సంపాదించుకున్నాను అని అంటుందామె. వారిని గురించి ఆదాము ఎక్కడయా మాట్లాడా? మాట్లాడలా. ఆది కాండము 4వ అధ్యాయము 25వ వచనంలో మరియు 26వ వచనంలో ఒక భాగం ఉంది. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని. ఆమేన్. మరి ఆది కాండము 4వ అధ్యాయములో ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని. అదే 4వ అధ్యాయము 25వ వచనములో ఆమె కుమారుని కని. ఇక్కడ ఒక మనుష్యుడని లేదు, కుమారుడు. ఆదాము తన భార్యను ద్వారా ఏం తీసుకొచ్చాడు? తనకు కుమారుని కన్నాడు. ఆదాము కొరకు అవ్వ కుమారుని తీసుకొచ్చింది, ఒక మనుషుని తీసుకురాలా. హల్లెలూయా. కనుక కుమారత్వం అనేది ఇప్పుడు ఇక్కడ ఆదికాండము 4వ అధ్యాయం 25వ వచనములో మనకు తెలియపరచబడుతుంది. కయ్యూను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెను అనుకుని అతనికి షేతు అని పేరు పెట్టెను. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు ఆదాము కుమారుడు ఇక్కడ ఎవరు? 4వ అధ్యాయము 25వ వచనములో షేతు. ఏబేలు యొక్క స్థానంలోనికి ఎవరు వచ్చారు? షేతు వచ్చాడు. షేతు ఎవరని ఇక్కడ ఇప్పుడు అంటున్నాడు? ఆదాము కుమారుడు, లేక ఆమె కుమారుని కని అన్నాడు. అంటే ఆదాము అవ్వల యొక్క నిజమైన కలయికతో, దైవత్వంతో కూడినటువంటి కలయికతో ఒక కుమారుణ్ణి వారు తీసుకొచ్చారు. అతని పేరు షేతు. ఎవరి యొక్క స్థానంలోకి వచ్చాడు? ఏబేలుకు ప్రతిగా వచ్చాడు. అంటే షేతు ఎలాగో వారికి కుమారుడో, హేబేలు కూడా ఆదాము అవ్వలకు కుమారుడై ఉన్నాడు. కానీ ఆదికాండము 4వ అధ్యాయము ప్రారంభ వచనములో మనం చూసినప్పుడు హవ్వ ఆమె గర్భవతి అయి కయ్యూనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను అనెను. కానీ ఈ కలయికలో దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ కుమారత్వములో ఎవరికి భాగం లేదు అక్కడ? ఆదాముకి లేదు.
ఆదాము తన భార్యను అయిన అవ్వను కూడినప్పుడు అని రాయబడింది. ఎవరి కోసం అది? హేబెలు కోసం. కానీ ఆమె ఎవరి గురించి మాట్లాడుతుంది? కయ్యూను గురించి మాట్లాడుతుంది. ఆమె తల్లి సంతానం, తల్లి కుమారుడు, తల్లి యొక్క కుమారుడు ఎవరు? కయ్యూను. కయ్యూను తల్లి యొక్క కుమారుడు. హేబెలు తల్లిదండ్రులకు పుట్టిన కుమారుడు. కయ్యూను ఎలా వచ్చాడు ఇప్పుడు అంటే స్త్రీ సంతానములాగా వచ్చాడు. స్త్రీ సంతానములాగా ఎవరు రావాలి? క్రీస్తు రావాలి. కానీ స్త్రీ సంతానము అన్నప్పుడు అక్కడ కలయిక లేకోకుండా రావాలి. కానీ కయ్యూను వేరొకని కలయికతో ఇక్కడ వచ్చాడు. అందుకని పరిశుద్ధాత్మ చాలా చక్కగా ప్రత్యక్షపరుస్తున్నాడు. జ్యేష్ఠత్వపు హక్కు కయ్యూనుకు ఉండాలా, హేబేలుకు ఉండాలా? కయ్యూనుకు ఉండాలి. ఎందుకని? ఆదాము అవ్వల యొక్క మొట్టమొదటి కుమారుడైతే, వారికి పుట్టిన ప్రథమ కుమారుడైతే, వారికి పుట్టిన తొలిచూలు సంతానమైతే, జ్యేష్ఠుడైతే, జ్యేష్ఠత్వపు హక్కు కయ్యనుకుంటుంది. అతను వారి యొక్క వంశావళిలో పుట్టిన మొదటి కుమారుడు కనుక వంశావళి గ్రంథముల అన్నిట్లోనూ అతని పేరు మొట్టమొదటిగానే వ్రాయబడద్ది. కానీ ఆది కాండం 5వ అధ్యాయము మనం చూసినప్పుడు ఆదాము వంశావళి గ్రంథం ఇదే అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు ప్రవక్త మోషేలో ఉండి. అంటే మోషే ఎవరిప్పుడు? ఆత్మను కలిగి ఉండి ఈ సంగతులను బయలుపరచుచున్న ఒక వర్తమానికుడు. ఆదాము వంశావళి గ్రంథం ఇదే. పరిశుద్ధాత్మ దేవుడు ఆ చుట్టను గురించి, ఆ బంధురికమును గురించి, ఆ గొప్ప కుటుంబమును గురించి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికేగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృష్టించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికేగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. మీరు నిజంగా ఆత్మను కలిగి పరిశుద్ధాత్మ నేత్రముతో మీరు అక్కడ కానీ చూడగలిగితే, ఆదాము 3వ వచనం 130 ఏండ్లు బ్రతికి తన పోలికేగా తన స్వరూపమున కుమారుని కని. అవ్వ కందా ఆదాము కన్నాడా? ఆదాము కని అని రాయబడుతుంది ఇక్కడ చూడండి. 4వ అధ్యాయంలో ఆమె గర్భవతి అయి కయీనును కని అని ఉంది. కానీ ఇక్కడ ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికేగా తన స్వరూపమందు లేక స్వరూపమున కుమారుని కన్నాడు అంట. అంటే షేతు ఎవరు? ఆదాము యొక్క రాజ సంతానం, ఆదాము యొక్క నిజ సంతానం, ఆదాము యొక్క అస్సలైన సిసలైన సంతానము షేతుకు ముందు హేబెలు, హేబెలుకు ముందు ఆదాము కన్న కొడుకు ఎవడైనా ఒకడు ఉంటే అది ఆదాము యొక్క రాజసంతానం అయితే, ఆ ఆదాము యొక్క వంశావళి గ్రంథములో మొట్టమొదటగా ఆదాము తరువాత కయీను అని రాయబడాలి. కానీ షేతుకు మునుపుగా కయీను ఉన్నాడా? నిశ్చయంగా అక్కడ అతను ఉన్నాడు.
ఎందుకంటే కయ్యూను ఏబేలులు ఆదాము యొక్క అవ్వ యొక్క బిడ్డలుగా చెప్పబడింది 4వ అధ్యాయములో. అది మర్మము. 5వ అధ్యాయములో కృప దానిని బయలుపరిచింది, అది ఎవరు ఎవరి సంతానము అని. ఈ ప్రత్యక్షత నిజమైన దేవుని కుమారుడికి మాత్రమే ఉంటది, ఉండాలి. ఎందుకంటే వాక్యమే ఆ గొప్ప సంగతిని తన నిజమైన విశ్వాసికి లేక దేవుని కుమారుడికి ఆయన బయలుపరుస్తాడు. నిజ నిజాలేంటో తెలుసుకోకోకుండా మనము దైవత్వంలోనికి అడుగు పెట్టడం అనేది అంత మంచి పద్ధతి అయినది కాదు. అందుకని వాక్యమును పరిశోధించి తెలుసుకోవాలి. తెలియకపోతే ప్రార్థన పూర్వకంగా ఉండి తెలుసుకోవాలి. అంతేగాని డిబేట్ మనసుతోనో, పొట్లాట మనసుతోనో, కొట్లాట మనసుతోనో మేం చెబుతున్నదే నిజము, మేం చెప్పేదే నిజము, మీ ఇంకా ఎవరు చెప్పేది నిజం కాదనే మనస్తత్వంతో ఒక వ్యక్తి కానీ విన్నా బోధించినా అతను తప్పిపోతాడు.